ఏరా పెళ్ళికి రాలేదు?
ఎప్పుడు పిలిచినావు?
వాట్సాప్లో వెడ్డింగ్ కార్డు పెట్టినాను కదరా.
నువ్వు వాట్సాప్లో వెడ్డింగ్ కార్డ్ పెట్టిన దానికి నేను కంగ్రాచులేషన్స్ చెప్పినాను కదరా. నువ్వేమైనా డిజైన్ బాగుందో లేదో చూపించేకి పంపించినావేమో అనుకున్నాను రా.
రే, దానికి అర్థము పెళ్ళికి రారా అని.
ఒరే శిక్ష, పెళ్ళనేది పండగ లాంటిది. జీవితంలో ఒకే ఒక్కసారి చేసుకుంటారు. ఖర్చులన్నీ పోను, నీ కష్టార్జితము నీ సంపదంతా సేవ్ చేసుకొని మరీ పెళ్లి చేసుకుంటావు. నీ పెళ్ళికి ఒక నెల ముందు నువ్వు సెలవు తీసుకొని ప్రతి రిలేటివ్కి ప్రతి ఫ్రెండ్కి ఇంటికి పోయి పత్రిక ఇచ్చి మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తే, ఇంత దూరం మా కోసం మా ఇంటికి వచ్చినాడు, మాకు పెళ్ళికి పిలిచినాడు అని వాళ్ళు కూడా మర్యాదపూర్వకంగా నీ పెళ్ళికి వచ్చి ఆశీర్వదిస్తారు. నీ జీవితంలో సంథింగ్ స్పెషల్ అనేది పెళ్ళి. అప్పుడైనా నువ్వు వీలు తీసుకుని వాళ్ళ ఇంటికి పోయి బంధుమిత్రులతో కలవకపోతే ఎలారా? లేదు వాట్సాప్లోనే ఇన్వైట్ చేస్తాను అన్నట్టయితే పెళ్ళి కూడా లైవ్ పెట్టేయి, చూసేస్తాను కదా నేను. రే పిచ్చోడా, ఇంటికి వచ్చి పిలుస్తావు చూడు, అదేరా సంస్కారము మర్యాద అంటే.